Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా అల్పపీడనం ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ భారీ వర్ష సూచన అయితే జారీ చేసింది. అల్పపీడనం ఋతుపవన ద్రోణి ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ కేంద్రము ఎల్లో మరియు ఆరెంజ్ అలర్ట్ని జారీ చేసింది. రాష్ట్రంలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని ఆరెంజ్ అలర్ట్ ఇవ్వగా, ఇక వీటితో పాటు ఆసిఫాబాద్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, కామారెడ్డి, జనగాం జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అలాగే బలమైన ఈదురుగాలులు కూడా 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది.